అందరికీ నమస్కారం అండి. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవడం లాభమా నష్టమా అనే ప్రశ్న మీ మదిలో చాలా కాలం నుంచి మెదులుతుంది. కానీ ఆ ప్రశ్నకి సమాధానం లాభమనే చెప్పవచ్చు. ఎందుకంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఒకరు జాబ్ చేస్తూ నెలకి ఇరవై వేలు సంపాదిస్తే పదివేలు ఖర్చు ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా పదివేలు సేవ్ చేస్తే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు అవుతాయండి. కానీ అంతా బాగుంది అనుకునే సమయానికి మనలో ఒకరు హాస్పిటల్ పాలై రెండు లక్షల బిల్లు అయింది. అప్పుడు మనం సేవింగ్స్ లక్ష ఇరవై వేలు పోను ఎయిటీ థౌజండ్ అప్ అయిందండి. ఇలా చూసుకుంటే వన్ ఇయర్ మనం వెనకబడిపోతాం. అదే ఏదైనా ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలో తక్కువ ప్రీమియంతో పాలసీ తీసుకొని ఉంటే ఈరోజు టూ ల్యాక్స్ సేవింగ్స్ సేవ్ అయ్యేటి అండి. అలాగే మానసికంగా కూడా మనం హ్యాపీగా ఉండేవారు. కావున మీ ఫ్యామిలీలో మీరే తెలివైన వారు కావున ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారని ఆశిస్తూ, తీసుకొని మీ ఫ్యామిలీకి భరోసా ఇస్తారని నమ్ముతున్నాను. Thank you so much. జై హింద్, జై భారత్.